Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన సబ్స్క్రైబర్లో కొంతమందికి ఉన్న డౌట్ని అయితే క్లియర్ చేయడానికైతే మీ ముందుకైతే రావడం జరిగింది. మనకి అమెరికా నుంచి గిఫ్ట్ వచ్చింది కదండి వాషింగ్ మిషను. అది అది చాలామంది అడిగేది ఏంటంటే, కొంతమంది, అందరు కాదు కొంతమంది అడిగేది ఏంటంటే, మీకు పంపు లేదు కదా, అలాగే బావి కూడా లేదు, మోటార్ లేదు, ఎలా వాడుతున్నారు ఆ వాషింగ్ మిషన్ అనేది అనేది కొంతమంది అడుగుతున్నారనమాట. ఒకవేళ మేబీ వాళ్ళకి ఉన్న డౌట్ ఏంటంటే వాళ్ళు కూడా అలాంటిది ఒకటి తెచ్చుకోవాలని అనుకుంటున్నారేమో తెలియదు. కాకుంటే మేము దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నాం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. కొంతమంది అయితే ఏమంటున్నారంటే, లేదు కృపా హానోకు దాన్ని అమ్మేసి డబ్బులు తెచ్చేసుకుంటారు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పక్కన పెట్టుంటారు, అంటే వాళ్ళకి వాడడానికి అన్నీ అనుకూలంగా లేదు కదా, రేపు ఇల్లు కట్టుకునేటప్పుడు అన్నీ వచ్చినప్పుడు వాడతారేమో అని కొంతమంది అంటున్నారండి. మేమైతే దాన్ని యూజ్ చేస్తున్నాము చాలా చక్కగా. కృపాకి అది చాలా హెల్ప్ అయింది, దాన్ని బాగా ఉపయోగించుకుంటుంది. పిల్లల బట్టలు కానీ నా బట్టలు కానీ అందులోనే ఉతుకుతుంది అనమాట. అది ఎలా పని చేస్తుందని వీడియోలో చూసేద్దామండి. అయ్యే కృప, ఏం కూర చేస్తున్నావు?
వా, చికెన్ చేస్తున్నానయ్యా.
మన సబ్స్క్రైబర్లు డౌట్ తీరుస్తానని మాట ఇచ్చా, నువ్వు వంట చేస్తే ఎట్టా?
వంట అయిపోయిందయ్యా, తొందరగా అవుతా ఉంటుంది.
వంట అయింది దాకుండాలా, వీడియోలు అంతా అయిపోద్ది.
తొం సరే తెప్పు.
ఏం కూర?
చికెన్ అయ్యా, చికెన్ ఉడుకుతా ఉంది.
అబ్బో, చాలా రోజుల తర్వాత ఇంట్లో చికెను.
చికెన్
చికెను ఏదో ఉల్లగడ్డ.
చికెన్ ఉల్లగడ్డలేసి చేస్తున్నా.
ఈరోజు లైట్ ఉల్లగడ్డలండి, ఉల్లగడ్డ చికెన్ చాలా బాగుంటుంది,
ఉల్లగడ్డ చికెన్
చాలా బాగుంటుంది.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఏంది నీ డౌట్?
నా డౌట్ కదమ్మాయి, నువ్వే చదువు చెప్తుంటే కొన్ని కామెంట్లు మన సబ్స్క్రైబర్లు మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, డౌట్ క్లియర్ చేయాలి కదా.
వాషింగ్ మిషనా చేద్దామయ్యా, మనం ఎందుకు వాడుకోలేదు?
ఇదిగోండి వాషింగ్ మిషను, ఎక్కడికి బాలా ఎక్కడే ఉంది, ఈ రేకుల ఇంట్లో మాతో పాటు ఉడకుతుంది
డైలీ వేసే ఉంటున్నా,
ఇదనమాట. ఇదే సామ్సంగే కదా, సామ్సంగ్ ఇదే ఎప్పుడు ఉద్యోగమే. వేస్తున్నావా
వేస్తున్నా
బట్టలు? వేసిన ఉదయాన్నే వేసినట్టుంది కృప, ఉదయాన్నే ప్యాంట్లు వేసిగో.
ప్యాంట్లు
ఇది వచ్చంటే బట్టలను పిండి శుద్ధంగా ఆరబెట్టేస్తుందండి.
ఆరబెట్టుకున్నా, ఆరిపోతాయి.
ఆరిపోతాయి, చాలా వరకు ఆరిపోతాయి. కొంచెం తేమ చూసారా అసలు, ఇదిగో చేతికి చెమ్మ కూడా రావట్లా
ఎండకేసామంటే అది పూర్తిగా ఎండిపోతుంది.
చూడు, అసలు చెమ్మ కూడా రావట్లే. నేను ఎంత గట్టిగా పిండానంటే ఇదిగో నా చేతికి ఎర్రగా కూడా వచ్చినాయి.
అది పిండేస్తుందియా,
గట్టిగా వచ్చానండి, చెమ్మ కూడా లేదు కనీసం. ఎంత బాగా అంటే ఇది
పిండేస్తుంది అది. మనం ఏంటంటే ఇంక బయట ఆరేయటమే ఊరిని అట్లా.
ఇది ఇందులో నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
ఇందులో నీళ్ళు ఉన్నాయండి. అంటే ఈ పక్క బట్టలు జాడ అది పిండేటప్పుడు ఈ పక్క బరువు ఉండాలంట.
ఈ పక్క ఈ పక్క మనం ఇప్పుడు ఈ చెప్తా
కానీ నేను వంట చేయి మాడిపోద్ది.
ఈ ఈ పక్క మనం ఈ ఈ బట్టలు తీసి దీంట్లో వేసి మిషన్ ఈ మిషన్ ఆన్ చేసినప్పుడు ఏంటంటే ఈ పక్క బరువు ఉండాలి, లేకపోతే మిషన్ అంతా కదిలి ఇంట్లోకి వచ్చేస్తుంది.
ఈ పక్క బరువు ఉండాలి, బరువు ఉండాలి, రౌండ్ తిరగద్ది, మొత్తం డ్యాన్స్ చేస్తుందండి. ఇగో ఇక్కడ దాకా డ్యాన్స్ చేస్తుంది బరువు లేకుంటే.
అందుకని ఈ పక్క నీళ్లుంటే ఇంక ఈ పక్క మిషన్ సేఫ్టీగా అక్కడే తిరుగుతుంది.
ఎందుకు కృప, ఒకసారి రన్ చేద్దాం. కానీ
సరే, ప్రస్తుతానికి ఆ నీళ్ళు పారబోయేసి వేరే కొత్త నీళ్ళు ఇది నీళ్ళు బావడానికి.
ఇప్పుడు దాంట్లో వాటర్ ఉన్నాయి కదా అవి వెళ్ళడానికి. నేనైతే పైపు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ దాకా పెట్టాను. ఆడ దాకా ఉండిందండి, ఇరిగిపోయింది అది, ఎండకు ఉండుండి ఇరిగిపోయింది అనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ దాకా ఉంది. వంట అవ్వాలా
వంట అవ్వాల్సిందయ్యా, వంట అయిపోయిన తర్వాత మనం చేద్దాం.
అంతేనా? కృప వంట చేయాలంట అండి, వంట అయిన తర్వాతే చేద్దామంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ ఈ ఫ్రెండ్స్ ఈ వాషింగ్ మిషన్ మేము ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము, ఎలా వాడుతున్నాం అనేది చూద్దాం.
ముందుగా మూడు బిందెలు నీళ్ళు పోస్తాను నేను.
ముందుగా ఎన్ని మూడు బిందులా? ఏమో అన్నీ.
మూడు బిందెలు పోస్తానయ్యా.
ఆహా, ఉర్రు నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇందులో నీళ్ళు వేసేటప్పుడు ఇది చూసుకోవాలండి. నేనే తిప్పేస్తున్నా, నీళ్ళు వాటర్ అయితే వెళ్ళిపోయినాయి, మళ్ళీ పోయాలి.
మళ్ళీ పోయాలి ఇంకా ఒక రెండున్నర బింది
ఓకే, తమ్ములో నీళ్ళు లేవు.
నీళ్ళు వస్తే నీళ్ళు పట్టాలి డ్రమ్ముకి.
ఒకటి సరిపోవా?
సరిపోతాయ్యా, సరిపోతాయి నీళ్ళు కొన్ని.
కొన్ని బట్టలే వేయి, ప్రస్తుతానికి చూపిస్తున్నాం కాబట్టి సరిపోతాయి. కొన్ని బట్టలే వేయి, కొంచెం చూపిద్దాం అంతే.
అట్టయ్యా, అట్టే అట్టే.
నీళ్ళు లేవు డమ్ములో, మళ్ళీ స్నానాలు చేయాలి. ఈరోజు నీళ్ళు తక్కువ వచ్చాయి కులాలకి.
అవును. వీటిలలో మా పిల్లల బట్టలలో జాగ్రత్తగా చూసే అన్ని తీసి వేస్తాను, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు పిన్నిసులు ఏదైనా ఉంటే దాంట్లో ఇబ్బంది అవుతుంది పడితే, అందుకని అవన్నీ చూసుకుని వేస్తాను. ప్రస్తుతానికి ఇట్లా ఏమీ లేదు.
కాలర్ ఉంటుంది కదా, కాలర్ని సబ్బేసి కాలర్ మాత్రం ఇట్లా రుద్దేసేస్తాను, ఎందుకంటే పోదు మురికి,
కలర్కి పోదా
కాలర్కి పోదు అంతే. ఇప్పుడు ఒక అరగంట సేపు బాగా నానిచ్చి మనం తిప్పుతా. తొమ్మిదికి పెడతాను. తొమ్మిదికి పెడితే బాగా తిరిగి ఆ గుడ్లకున్న మురికినంతా బాగా ఇచ్చుద్ది అనమాట. మురికి తేలికగా వేసుకోవాలి, ఎక్కువ నీళ్లు పోసేసి ఎక్కువ వేసామనుకో తిరగలేదు, మిషన్ పాడైపోతుంది, మోటార్ అన్నీ చెడిపోయింది అనుకో వేస్ట్ అయిపోతుంది. అందుకని తేలికగా ఈ విధంగా తిరిగేలాగా వేసుకుంటేనే ఎక్కువ రోజులు వస్తుంది మిషన్.
మురికి చూడు
పిల్లల బట్టలు ఒక్కరోజు సాయంత్రం ఒక గంట తిప్పినా వాళ్ళ బట్టలలో మురికి ఉంటుంది. ఈ విధంగా సిగ్నల్ వస్తుంది, అయిపోయింది అంటే మనం మర్చిపోయి బయట పని చేసుకుంటుంటాం కదా, అప్పుడు మిషన్
ఆగిపోయింది.
ఆగిపోయింది, అరిసింది కదా, అది సిగ్నల్ అనమాట, టైం అయిపోయింది, మీరు వచ్చి నీళ్లు మార్చుకోండి.
కృప తొమ్మిది కాడికి పెట్టిందండి. ఇక్కడికి రాగానే ఇప్పుడు వచ్చింది కదా సౌండ్, ఆ విధంగా వస్తుంది.
అవును, ఇప్పుడు
కృప వచ్చి నన్ను ఆపుదూరా అంటది.
వచ్చి నీళ్ళు మార్చుకుని మళ్ళీ నీళ్ళు పోయి నీళ్ళు నేను క్లీన్ చేస్తానని చెప్పి పిలిచినట్టుగా ఉంటుంది పిలుపు అయితే. ఇప్పుడు ఈ తిప్పిన ఈ మురికి నీళ్ళని పైప్ ద్వారా బయటికి పంపించేస్తాం. మళ్ళీ మూడు బిందెలు నీళ్ళు పోసి ఇలాగే తిప్పుతాము.
కంపౌండ్ ఎప్పుడు వేసేదా?
కంఫర్ట్ ఈ నీళ్ళు పారబోసి మళ్ళీ ఇంకో బిందె, అప్పుడు రెండు బిందెలు సరిపోతాయి కంఫర్ట్ కాబట్టి.
ఒరే ఒక్కరోజు గుడ్లకే
నీళ్ళు ఎక్కువ తాగుతాయి. ఈ నీళ్ళు మా నీళ్ళు లేవు అనుకుంటే మాకు పంపేస్తున్నారు, అక్కడి నుంచి మోసైనా తిప్పుతా ఉంటా.
ఈరోజు నీళ్ళు రాలా.
నీళ్ళు తక్కువ వచ్చాయి,
నీళ్ళు వచ్చిన రోజు, నీళ్ళు రాని రోజు గుడ్లు ఉతక బాగా కృప అని చెప్తాను నేను.
సరిపోయినాయి
ఇప్పుడైతే దీంట్లో ఏం వేయలేదండి, ఉట్టి నీళ్ళు పోసి, నీళ్ళు వారికే కదా వేసింది, నీళ్ళు వారికేసి వాష్ అవుతుంది, అది గుంజుతుంది,
నీళ్ళు వరకే. వాష్ వాష్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వేసాను కదా, ఆ వాళ్ళు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మిషన్ ఆపుతా, మళ్ళీ అది చాలా టైం పడుతుంది, హీట్ అయి ఉంటుందని ఇట్లా ఆపి మళ్ళీ రన్ చేస్తాను అనమాట.
వీట్ అయి ఉంటుందేమని.
నేను ఆడితే నా ఇంట్లో పని అయ్యేటప్పటికి బట్టలు ఉద్యోగం కూడా అయిపోయి ఉంటుంది.
సమంగా వేసుకోవాలి, ఎగుడు దిగుడుగా లేకుండా సమంగా వేయాలి. పైకి లేకుండా బట్టలని చక్రం ఇలా పెట్టేస్తాను. దీన్ని ఇక్కడ ఇక్కడ వాష్ అని ఉంది కదా, దీన్ని ఇట్లా అనుకోవాలి, స్పిన్ అని పెట్టుకోవాలి, దీన్ని తిప్పుకోవాలి. అక్కడ వస్తే పిండిన నీళ్ళు పైపులో వస్తాయి,
అక్కడ అవును ఫ్యాన్ లాగా తిరుగుతూ ఉంటుంది అది.
అప్పుడు ఫస్ట్ పిండేసింది కదా, ఇప్పుడు ఫ్యాన్ లాగా ఆరబెడుతుంది బట్టల్ని. సిల్క్ గుడ్లయితే ఆరిపోతాయి అందులోనే, కొంచెం మందంగా మెత్తటి గుడ్లయితే చెమ్మ అట్టుంటుంది. బయట ఒక ఫ్యాన్ గాలికైనా లేదంటే ఎండకేసామంటే అట్టేసి అట్టు తీసేసామా, మడత పెట్టేసి బీరువాలో పెట్టేసేదే.
ఇలాగా వాషింగ్ మిషన్ అయితే ఉందండి.
ఈ విధంగా వాడతా.
ఈ విధంగా వాడుకుంటున్నాం. అమ్మలేదు, పక్కన పెట్టి మూల పడేయలేదనమాట. ఇలాగే వాడుతున్నాం. కృపకి ఎంతో అవసరమైన వస్తువు పంపించారు అక్కగారు అమెరికా నుంచి మాకు.
అక్కకి సంతోషం, thanks చెప్తున్నా అక్కకి.
చాలా సంతోషం, thanks చెప్పుకుంటున్నాం అక్కకి.
అక్క అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు అక్కకి ఇదే చెప్తుంటా, అక్క చాలా హ్యాపీ.
అక్క పో చెప్తా ఉంటుంది కృప, ఇలా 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 వాడుతావు ఎటు చేస్తావు చెప్తా ఉంటుంది. చాలా సంతోషపడతారు అక్క. చాలా హ్యాపీ అండి, మీ యొక్క మంచి సపోర్ట్ మాకు ఇచ్చి ఇంత దూరం తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. కూర అయిపోయిందా?
కూర అయిపోయింది.
ఓకే, ఇప్పుడైతే మేము ఒక దగ్గరికి వెళ్ళబోతున్నాము. మీరు అడగటంలో తప్పులేదు, అందరూ కాదులేండి, అది చెప్పానుగా కామెంట్లు అడిగాడని.
కొంతమంది
మీరు అడగటంలో తప్పు కాదు, అంటే డౌట్ ఉంటుంది కదా, మనం ఎప్పుడు చూపిపోతుంది, ఆ రోజు అన్బాక్సింగ్ చేసాం, మళ్ళీ మళ్ళీ ఇంకెప్పుడు చూపిపోతుంది. అడగటంలో తప్పులేదు, ఎవరికైనా డౌట్ ఉంటుంది.
మామూలు టైంలో కాకుండా నాకు హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం బాగా ఆ రోజు
నేనైనా చేస్తా అంట కదా.
బాగుంటప్పుడు వేసేసుకుని అది ఆ తీరు వేరు, బాగాలేనప్పుడు పడిపోయి ఇంకా బట్టలన్నీ మళ్ళీ ఉతుక్కోవడానికే మళ్ళీ పెద్ద టైం అయిపోద్ది, మళ్ళీ ఒళ్ళు నలిగిపోద్ది. ఆ ఒళ్ళు నలగకుండా ఉండడం కోసమే
ఇదైతే చాట్లలో బెస్ట్.
బెస్ట్
ఎందుకంటే ఇప్పుడు ఇలాగా ఈ వాటర్ సదు ఏమంటారు సదుపాయం లేని వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
సదుపాయం
ఇది వచ్చి పదకొండు వేలు ఏమో పడుతుంది ఆన్లైన్లో మీరు చూసినా కానీ. ఇది మాత్రం చాలా బాగా వర్క్ చేస్తుంది.
పనిచేస్తుంది మనలాంటి వాళ్ళకి.
అవును, ఏముంది, కుళాయి అవసరం లేదు. నీళ్ళు ఒక కొలత ప్రకారం నీళ్ళు పోసేస్తాం.
మనకి అర్థమైపోద్ది.
జ అది ఉతికేసిందంటే దాంట్లో వేసేసామంటే శుద్ధంగా ఆరిపోతాయి. మళ్ళీ
అబ్బా ఆరిపోయింది. గుడి బట్టలు ఇంకా చెమ్మ నీళ్ళు చెమ్మ అనేది కింద పడవు, ఆరిపోతాయి.
అసలు ఉంటాయి కదా.
ఇంకా ఇంట్లో ఎక్కడైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు బయట వర్షం పడుతుంది, ఇంట్లో వేసేసి ఫ్యాన్ పెట్టేసాము, పూర్తిగా ఆరిపోతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో కాదండి, వచ్చిన కొంతమందికి ఉన్న డౌట్ని అయితే క్లియర్ చేసాము. తడి పొడిగా అయిపోయింది. ఇలాగా యూజ్ చేసుకుని ఈ విధంగా వాడుకుంటున్నాము. ఇదే ఫ్రెండ్స్,
రేపు ఒక మంచి వీడియోతో
మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.